జై జై దుర్గా భవాని. మరి ఇంద్రకీలాద్రిలో మరి ప్రతి నెల జరుగుతున్న విధంగానే పౌర్ణమి ప్రతి పౌర్ణమి రోజున స్వామివారిని అమ్మవారిని మరి ఊరేగింపుగా కిందకు తీసుకుని వెళ్ళి అక్కడ నుండి మరి ప్రచార రథంతో సహా గిరి ప్రదక్షిణ అనేది జరుగుతుంది. ఈ గిరి ప్రదక్షిణలో ప్రజలందరూ పాల్గొనటం వల్ల మనకి చాలా శ్రేయస్కరము. ప్రతి వాళ్ళు కూడా వెళుతున్నప్పుడు ఆ ప్రచార రథం దగ్గర కానీ స్వామివారు అమ్మవారు వెళుతున్న చోట కంపల్సరీ ప్రతి వాళ్ళు పాల్గొని అమ్మవారి అయ్యవారి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. మరి ఇది గత ప్రతి నెల కూడా పౌర్ణమి నాడు ఇది జరుగుతున్న కార్యక్రమం. ఈసారి కూడా మన కార్యక్రమం మరి ఈ నెలలో కూడా జరిగింది. ఈవేళ చాలా ముఖ్యమైన రోజు, పన్నెండవ తారీఖు ఈ నెల మా మొదటి పౌర్ణమి. మనకి నెలకు ప్రతిసారి వచ్చే ఈ పౌర్ణమి నాడు మరి ఈ గిరి ప్రదక్షిణ చేసుకుంటే ప్రజలందరికీ కూడా మంచి శ్రేయస్కరం. అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఉండాలని మరి ఈ గిరి ప్రదక్షిణ ప్రతి నెల కూడా పెట్టడం జరుగుతుంది. ఆ గిరి ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత కూడా వచ్చి మరి దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుంటే అందరికీ కూడా అన్ని విధాలా కూడా చాలా మంచిదనే ఉద్దేశంతో ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభించడం జరిగింది. ఇది ఉదయం ఐదు నలభై నిమిషములకు బయలుదేరి అమ్మవారు మరి తొమ్మిది తొమ్మిదిన్నర వరకు అది కంప్లీట్ చేసి మళ్ళీ అందరూ కూడా భక్తులందరూ వచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకోవాలని మరి దేవస్థానం తరపున మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. జై భవానీ, జై దుర్గా భవానీ.